దేవుని చిత్తం మనకు మంచిది అనేది అందరికీ తెలుసు. కానీ దేవుని చిత్తం ఎలా తెలుసుకోవటం అనేది చాలామందికి తెలియదు కదా. దేవుని చిత్తమే మనం చేయాలి, మన లైఫ్లో దేవుని చిత్తం జరగాలి అనేది కోరిక ఉంది. కానీ ఆ దేవుని చిత్తం ఏది అనేది మనకు చాలాసేపులో తెలియదు. కానీ కొన్ని విషయాల్లో దేవుని చిత్తం తెలుసుకోవటం విషయంలో చాలా ఇబ్బంది ఇబ్బంది పడేవారు. దేవుడు ఏం కోరుతున్నారు అనే విషయం తెలుసుకోవటం విషయంలో చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ కొన్ని విషయాలు ఇదే దేవుని చిత్తం అని చెప్పి రాసి ఇచ్చిన విషయాలు ఉన్నాయి దేవుని వాక్యంలో. డైరెక్ట్ ఇదే మీ గురించి ఉన్న దేవుని ఇష్టం, దేవుని చిత్తం అని రాసి ఉన్న వచనాలు ఉన్నాయి. తెస్సలోనియన్స్ నుంచి ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు మనం చదువుకుందాం. ఆత్మీయంగా మనల్ని నడిపించే వ్యక్తుల గురించి మనం ఎలా ఉండాలి అనేది అక్కడ చెప్తుంది. వారిని వారి ఒక పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘన ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము వేడుకొనుచున్నాము అని చెప్తుంది. పౌలు గారు పరిశుద్ధాత్మలో చాలా తగ్గింపుతో ఒక విషయం చెప్తున్నారు. మిమ్మల్ని నడిపించేవారు ఆత్మీయంగా మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండకూడదు, ఈ విధంగా మీరుండే మీకు ఈ మేలు వస్తుంది అని చెప్తున్న మిమ్మల్ని కరెక్ట్ చేస్తున్నవారు, మీ గురించి రోజు ప్రార్థన చేస్తున్నవారు, వారు చేస్తున్న పని అన్నిటికంటే మీ ముఖ్యమైన పనియే. మీ లైఫ్లో చేస్తున్నది ఆ పెద్ద పనియే. ఆ పని మీలో వారి ద్వారా జరుగుతుంది కాబట్టి వారిని ప్రేమతో మీరు ప్రేమతో మీరు మన మీ మనసులో ఆలోచించాలని. ఏదైనా వారు చేస్తున్న పని అనేది చాలా విలువైన పని. నేను చెప్పినది ఏంటంటే చాలామంది పాస్టర్స్ మీద విశ్వాసులకి కోపం ఉంది. అంటే వారిని సరి చేశారు కదా, వారిని ఏదో ఒక వారికి నచ్చిన రీతిలో మాట్లాడారు, ఏదో ఒక విషయం మీద కోపంతో ఉన్నారు. కానీ వారి పని నిమిత్తం మీరు ప్రేమతో వారి గురించి ఆలోచిస్తే, మనల్ని నడిపించే వ్యక్తుల గురించి ఆలోచిస్తే సంతోషం, ప్రేమ మన హృదయంలో ఉండాలి అనేది అక్కడ చెప్తున్నది. పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని. అప్పుడు అదొకటి, వారిని ప్రేమించాలి అంతే. ఓకే, రెండవ భాగం ఏంటంటే మన చుట్టూ ఉన్న వారు మధ్యలో ఉన్న మన రెస్పాన్సిబిలిటీ సంబంధించిన దేవుని చిత్తం, అది చాలా ఉన్నాయి అక్కడ. మనకు చుట్టూ కొంతమంది విశ్వాసులు ఉన్నారు, ముఖ్యంగా వారి మధ్యలో మనకున్న రెస్పాన్సిబిలిటీస్. విశ్వాసి క్రమం తప్పిపోయి అక్రమముగా నడుస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ప్రేమతో బుద్ధి చెప్పాలి. సహోదరుడా సహోదరి, మీరు ఆ విధముగా మాట్లాడితే, లేకపోతే అబద్ధం చెప్తే, లేకపోతే మీరు నిజాయితీగా ఉండకుండా ఇలాగే ఈ పని చేస్తే మీకు ఇలా ఇలాంటి భవిష్యత్తే రాబోతున్నది, అది రాకుండా మీరు ఇది మానేయటం బాగుంది సహోదరుడా అని ప్రేమతో ఆ అక్రమ విషయంలో క్రమములోకి తీసుకురావటానికి ఉన్న రెస్పాన్సిబిలిటీ మనకుంది. మన పొజిషన్ని బట్టి, స్థానాన్ని బట్టి ఇప్పుడు సంఘాన్ని నడిపించే వ్యక్తులు కొద్దిసేపులో చాలా తక్కువ సమయంలో గద్దించి చెప్తారు. చాలా తక్కువ సమయంలో అది చాలు. ఎప్పుడు ప్రేమతో చెప్తే చాలు. ప్రేమతో వినేవారిని చెప్తే వినేవారిని గద్దించాల్సిన అవసరం లేదు కదా. అలా లేదే మాత్రం గద్దించి చెప్పాలి. కానీ అందరి అందరూ సహో పక్కన ఉన్న బ్రదర్స్ని సిస్టర్స్ని గద్దించడానికి ఉన్న రైట్ లేదు. అప్పుడు మనం సహోదరుడ, బ్రదరు, సిస్టర్, ఆ విషయంలో అలా అలా కాదు బైబిల్ చెప్తున్నది, ఇలా ఉంది, ఇలా చేయటం ద్వారా ఈ విధంగా ఉన్న మేళ్ళు మన లైఫ్లో వస్తుంది. ఈ విషయం మనం చెప్పడానికి, ఈ విధంగా బుద్ధి చెప్పడానికి ఉన్న రెస్పాన్సిబిలిటీ మనకు అందరికీ ఉన్నాయి. అందరూ మనల్ని కట్టుతున్నవారు. కట్టుకోవడానికి కాకుండా కూల్చేయడానికి ఎవరికి అధికారం దేవుడు ఇవ్వలేదు అని ఉంది కదా. అందరూ అందరినీ కట్టుకోవాలి. అందరూ ఒక క్రైస్తవ జీవితాన్ని కట్టుకోవాలి. మీలో ఒక్కరు మాత్రం నాకు నా జీవితం కట్టుకోవడానికి సరిపోదు. అందరూ ఒక ప్రార్థన, అందరూ ఒక సహాయము నా క్రైస్తవ జీవితం కట్టుకోవడానికి అవసరం. అదేవిధంగా మీకు కూడా ఒక్క బ్రదరు ఒక సహాయం మాత్రం సరిపోదు. అందరూ ఒక ప్రార్థన, అందరూ ఒక సపోర్టు, అందరూ ఒక బుద్ధి చెప్పటం మనకందరికీ అవసరం. ఈ సహ ఇది మన లైఫ్ క్రైస్తవ జీవితం కట్టబడడానికి ఉన్న మార్గమే. ఆ మార్గం అది మనం ప్రేమతో. ఇప్పుడు ఏం చేస్తారు, కొంతమందిని ఇష్టం లేదు, ఆ కారణం వల్ల వారు ఏదో ఒకటి తప్పు చేస్తే, తప్పు మాట్లాడితే అది గట్టిగా వారికి చెప్పటం, అలాగే మనిషి చేస్తారు. అది కాదు, ప్రేమలోనే ఉన్న కాబట్టి వారిని క్రమం ఇది అని నేర్పించాలి, బుద్ధి చెప్పటం. ప్రేమ మనం మన పిల్లల్ని మన సరి చేస్తే ఏ విధంగా ఉంది ఆ విధంగా మన పిల్లలతో కోపం ఉన్న కాబట్టి మనం అది చేయకూడదు, ఇది చేయాలి అని చెప్తున్నది కాదు. వారిని కట్టడానికి, వారి లైఫ్ మంచి స్థాయిలోకి రావాలి, మంచి వ్యక్తులుగా మారాలి అనే ఉద్దేశంతో కదా మన పిల్లల్ని సరి చేస్తున్నది. ఆ విధముగా మన ఏదో ఒకటి చెప్తే పూర్తిగా ప్రార్థనతో వారికి మేలు రావాలి అనే ఉద్దేశంతో ప్రేమతో ఆ ఒక క్రమం చెప్పాలి. ఇదే ప్ర ఇదే ప్రభు కోరుతున్న క్రమం. ఇది కాదు కదా ఇప్పుడున్నది, అది కొంచెం చేంజ్ చేస్తే మనకు దీవెన ఉంది, మేలుంది అనే విషయం చెప్పటం అదొకటి. తర్వాత బలహీనులైన మనుషులు ఉన్నారు, ధైర్యం లేని మనుషులు. కొంతమందికి అయితే ఏ ఏ చేయడానికైతే కూడా ధైర్యం లేదు, భయం, టెన్షన్ అన్నీ ఉన్నాయి. అప్పుడు వారికి ఏం కావాలి? ధైర్యం కావాలి.
ఒక కూటమిలో బలహీనులైన వ్యక్తులు ఉన్నారు, ధైర్యం లేని వ్యక్తి. ఇప్పుడు సువార్త చెప్పడానికి భయం, మా సంఘముల గురించి ఒకసారి ప్రార్థన చేయని చెప్తే అది చేయడానికి అందరి ముందు చెప్పడానికి భయం, చేయడానికి భయం, ఒకసారి వాక్యం చదవాలంటే దానికి భయం. ఇలాంటి వారు ఉన్నారు ఖచ్చితంగా మన మధ్యలో ఉన్నారు. ఏ ఏ సంఘం అయితే కూడా ఉన్నాయి. వారికి ఏం చేయాలి? ధైర్యం చెప్పాలి. బ్రదరు నేను ప్రార్థన చేస్తాను, మీరు చెయ్యి, మీరు చేస్తే మంచిగా చేయటం మీకు సాధ్యం. నేను కూడా ఇలాగే ఒకప్పుడు చేసేవారు. మీ భయపడే వ్యక్తి మీకు చేయగలిగితే దేవుని మీద ఆధారపడటం ఒకటి కావాలి. దేవుని సన్నిధిలో తగ్గించుకొని కృప అడుగు, దేవుడు మీకు కృప ఇస్తారు, మిమ్మల్ని బలపరుస్తారు, మీరు చేయాలి చేయాలి అని చెప్పి ధైర్యం చెప్పాలి. కొన్ని కొన్ని విషయంలో భౌతికమైన విషయాల్లో కూడా కృంగి ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. విశ్వాసులు ఏం చేయాలి అనేది తెలియకుండా కూర్చున్న నిస్సహాయ పరిస్థితి ఉన్న విశ్వాసులు ఉన్నాయి. వారి దగ్గర కూడా ధైర్యం చెప్పాలి. దేవుడు మీకు ఉన్నారు కదా, ఎట్టి పరిస్థితిలో విడువగా తోడే ఉన్నాను అని ప్రభు చెప్పారు కదా, భయపడకూడి అని ప్రభు చెప్పారు కదా, మనం దేవుని పిల్లల కోసం కదా అది రాసి ఇచ్చినది అని చెప్పి ధైర్యపరచడానికి రెడీ అవ్వాలి. లేకపోతే ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితిలో దేవుడు మీరు ఇబ్బంది పడడానికి కోరుకుని ఇదేం చేసినది కాదు, మీ మేలు కొరకు దేవుడు ఇది చేశారు. ఆ మేలు ఎమ్మటే మనకు చూడవచ్చు, ఎందుకంటే దేవుడు మంచి దేవుడు, దేవుడు సహాయం చేస్తారు. ఇలాగ బలపరుస్తున్న ధైర్యపరుస్తున్న మాటలు చెప్పడానికి మనకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మన చుట్టుపక్కల ఉన్న విశ్వాసుల మధ్యలో. ఇది ఒక గొప్ప పరిచర్య. కృంగి ఉన్న నిరాశలో ఉన్న ఒక హృదయాన్ని బలపరచడం అనేది చాలా గొప్ప పరిచర్య. అది చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. మన చుట్టుపక్కల ఎవరు ఉన్నారు ఆ విధముగా అనేది అనేది మనం అబ్జర్వ్ చేసి ఆ వారిని వారి దగ్గరికి వెళ్ళటం, కూర్చోవటం, ప్రార్థన చేయటం, ధైర్యపరిచే పదాలు, వచనాలు చెప్పటం, ఇవన్నీ ద్వారా ఒక గొప్ప పరిచర్య చేయాలని దేవుని చిత్తం. దేవుడు అది కోరుతున్నారు. విశ్వాసుల మధ్యలో ఇలాంటి పరిచర్య జరగాలి, ధైర్యపరిచే పరి పరిచర్య జరగాలి. తర్వాత బలహీనులైన వ్యక్తులు ఉన్నారు. బలహీనులకు ఊతనీయుడి అంటే ఊత అంటే సపోర్ట్. నడవడానికి బలం లేని వ్యక్తులకి ఒక చేయి ఇస్తే వారు నడుస్తారు. అదే అదే చేయాలండి. చాలా రకాలైన రీతిలో ఈ బలహీనులుగా ఉన్న వ్యక్తులు ఉన్నారు. బైబిల్ చదవటం ఇష్టం కానీ బైబిల్ చదవటం జరగట్లేదు, ఆత్మీయంగా బలహీనుడు. ఆ వ్యక్తికి ఏం చేయాలి? మరలా మరలగా బ్రదరు వాక్యం చదివితే ఈ మేలు ఉంది, ఆ మేలు ఉంది, వాక్యం చదవలేదు ఈ ఇబ్బంది వస్తుంది, ఆ ఇబ్బంది వస్తుంది, బ్రదరు నేను కూడా కూర్చున్నా, మనం ఇద్దరు కలిసి చదువుతా, ఇలాగ చెప్పి చెప్పి అది ఊత ఇవ్వటమే.
ఊత సపోర్ట్ ఇవ్వటమే. అది ప్రార్థన చేయటం కొంతమంది చేయరు. అప్పుడు వారితో పాటు ఒక పది నిమిషాలు వెళ్ళిపోయి కూర్చుని ప్రార్థన చేస్తే ఆ క్రైస్తవ జీవితంలో ఊత ఇవ్వటమే, సపోర్ట్ ఇవ్వటమే. ప్రేయర్ విషయంలో ప్రార్థన ఎలా చేయాలి, ఇలా చేస్తే బాగుంది, అలా అన్నీ నేర్పించటం, వాక్యం ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వటం, ఇవన్నీ ఊత ఇవ్వటమే, సపోర్ట్ ఇవ్వటమే. ఆ విధముగా చాలా రకాలైన రీతిలో ఊత ఇవ్వటం మన లైఫ్లో వేరే వారికి చేయాలి. బలహీనులైన విశ్వాసులు ఉన్నారు. అంటే ఒక చిన్న ఫోర్స్ వస్తే ఏదో ఒక ఫోర్స్ ఉండే, అంటే శోధన ఉండే పడిపోతారు. వారికి ఎలా సపోర్ట్ ఇవ్వడం సాధ్యం? వారు వారికి ఆ విషయాలు తెలియజేయడం ద్వారా సపోర్ట్ ఇవ్వ ఆ క్రైస్తవ జీవితంలో సపోర్ట్ ఇవ్వటం సాధ్యం. వారి కోసం నిరంతరం ప్రార్థన చేయటం ద్వారా సపోర్ట్ ఇవ్వటం సాధ్యం. అలాగే ప్రార్థన ద్వారా, మాటల ద్వారా, సామీప్యం ద్వారా సపోర్ట్ ఇవ్వటం సాధ్యం. క్రైస్తవ జీవితంలో చాలామంది ఒక సపోర్ట్ ద్వారా ఒక విశ్వాసికి ముందుకెళ్ళటం సాధ్యం, లేకపోతే కుదరదు. ఒక ఎందుకు ఒక కుటుంబంలోకి విశ్వాసిని దేవుడు తీసువచ్చి ఇక్కడే నివసించడానికి దేవుడు కోరుకున్నారంటే సపోర్ట్ ఒకటి. సపోర్టుగా ఈ క్రైస్తవ జీవితం నడిపించడానికి సపోర్ట్ అవసరం. సహవాసం, సహవాసంలో సపోర్టే కదా జరుగుతున్నది. అప్పుడు ఈ యొక్క సపోర్ట్ లేకుండా ఏ విశ్వాసి కూడా నిలబడటం కుదరదు. నేను రక్షింపబడ్డాను, యేసుక్రీస్తుని నమ్మాను, దేవుని బిడ్డగా మారాను, పరలోకం నాకుంది, ఇంకా బైబిల్ నాకుంది, ప్రార్థన చేయటం నేర్చుకున్నాను, ఇంకా నాకెవరు ఏం అవసరం లేదు, సంఘం ఏం అవసరం లేదు అని చెప్పి ఉండడానికి ఏ విశ్వాసికి కూడా కుదరదు. కొద్దిసేపు అప్పుడు సంఘం నుంచి వచ్చిన ఆ ఎనర్జీలో ముందుకు పోతుంది, ఆ తర్వాత చిన్నగా చల్లారిపోతుంది, కొందరైతే తొందరగా చల్లారిపోతుంది. అంటే సపోర్ట్ అవసరం, క్రైస్తవ జీవితానికి సపోర్ట్ అవసరం. అందరూ ఏదో ఒక రీతిలో బలహీనంగా ఉన్న వ్యక్తులే. ఇది సంఘం ఒక సపోర్ట్ ద్వారా, సంఘం ఒక ప్రార్థన ద్వారా, బలపరచడం ద్వారా ముందుకెళ్లాల్సిన జీవితమే. అప్పుడు ఈ పని మనం అందరూ చేస్తే సంఘమే బలపడుతుంది, సంఘానికి ధైర్యం వస్తుంది, సంఘానికి బలం వస్తుంది, ఇవన్నీ జరుగుతుంది. దేవుని ప్రణాళిక ఇదే. అప్పుడు మన చుట్టూ ఉన్న విశ్వాసుల విషయంలో మనం ఏ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకున్నారు. ఊత ఇవ్వటం జరగాలి, ధైర్యపరచాలి, క్రమం ఏది అనేది చెప్పాలి. క్రమం ఆ విధంగా మీరుండే ఈ సమస్యలు వస్తుంది, అది రాకుండా మీరు దీవించబడడానికి ఈ విధంగా మీరు ఉండాలి అని చెప్పండి. విశ్వాసుల గురించి దేవుని చిత్తమే చెప్తున్నది. దీర్ఘశాంతి, దీర్ఘశాంతి, దీర్ఘశాంతి అంటే అండి కోపం రాకుండా ఉండాలి, ఉన్న స్థాయిలో స్థిరంగా ఉండడానికి ఉన్న సామర్థ్యమే. ఇప్పుడు ఒక ఒక రాయి మీద ఒక సుట్టితో కొట్టితే రెండు మూడు సార్లు కొట్టితే పగిలిపోతుంది. దారి ఒకటి ఇలా నా రెండు చేతులు ఇలా పట్టుకునేది, ఇలా చేస్తే తెగిపోతుంది. ఇది జరగకుండా చూడాలని. అంటే ఎన్నోసార్లు సుట్టితో కొట్టితే కూడా పగిలిపోకుండా ఉన్న పరిస్థితి, ఎన్నో ఎన్నోసార్లు ఇలా లాగితే కూడా, ఎంత బలంగా లాగితే కూడా తెగిపోకుండా ఉన్న పరిస్థితి. ఒక రబ్బర్ బ్యాండ్ అయితే లాగితే కొంచెం ఇంతవరకు లాగితే కూడా బ్రేక్ అవ్వదు, తెగిపోదు. అలాగ ఉండాలని. ఎప్పుడు సాధారణంగా కోపం వస్తుంది? ముందు ఉన్నవారు చేయ చేయ చేయాల్సిన రీతిలో కాకుండా ఏదో ఒకటి చేస్తే అని కోపం కోపం వస్తుంది. పిల్లలకి ఇది చేయాలి, ఈ విధంగా చేయకూడదు అని చెప్తే పిల్లలు మరలా మరలా అది చేస్తారు. రెండు మూడు సార్లు చేసిన తర్వాత మనకు కోపం వస్తుంది. కోపం రావాలా అనేది అది వేరే విషయం. కోపం అనేది మంచి కోపం ఉంది, చెడు కోపం ఉంది. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తే అది కోపపడాల్సిన విషయమే, కానీ ఆ లిమిట్ దాటి కోపపడితే దీర్ఘశాంతితో ఉన్న కోపం కాదు. కంట్రోల్ ఉన్న కోపం కోపించాలి. కంట్రోల్ లేని కోపం పాపమే. నియంత్రణ లేని కోపం పాపం. నియంత్రణ లేని పాపం కోపం ఏంటి? నియంత్రణ లేనప్పుడు ఎన్నిసార్లు కొట్టుతూ బిడ్డని కొడితే ఎన్నిసార్లు కొడుతున్నాను అనేది లెక్కలేదు, లెక్క ఉండదు. ఇలా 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 కొడుతుంది, కోపమే నియంత్రిస్తున్నది. అదే సమయం సరి అయిన కోపంతో మనం కొట్టితే ఎన్ని కొట్టాలి ఆలోచిస్తారు, ఒక్కటి చాలా, రెండు చాలా. ఆ తర్వాత అసలు లేదు, గట్టిగా మాట్లాడుతుంది, కానీ ఆ తర్వాత ఏముండదు. మీరు చేసినది తప్పు, నేను చెప్పాను, మీరు విధేయత చూపించలేదు, మీరు తప్పు చేశారు, అందుకే నేను కొట్టాను. ఇంకా ఇంకా అది చేస్తే నేను ఇంకా ఎక్కువ కొడతాను అని చెప్పి తర్వాత లేదు, ఆ తప్పు తెలియాలి. అది ఉదాహరణ చెప్పాను. ఇది దాటి కొంతమందికి కోపం వస్తే అస్సలు పరిస్థితి తెలియదు. పరిస్థితి తెలియకుండా ఏం చెప్తారు, ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ముందు ఎవరు కనబడితే దెబ్బే, ఎవరు కనబడితే కఠినమైన మాటలే. ఇది దీర్ఘశాంతి యొక్క లక్షణం కాదు. దేవుని పిల్లలకి దేవుడు ఏం చెప్తున్నారు? మనల్ని మరలా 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 ఇబ్బంది పడేవారు ఉండే మరలా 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 క్షమించాలని. పిల్లల విషయం కాదు, మన మన రెస్పాన్సిబిలిటీ ఉన్న విషయంలో మనం ఏం చేయాలి? పిల్లల్ని కొట్టలేదు, వారు పాడైపోతుంది, అది వేరే విషయం. పక్కన ఉన్న ఒకరు మనల్ని మరలా మరలా ఇబ్బంది పెడితే మనం క్షమించాలి. ఒక సహోదరుడు నా దగ్గర వచ్చి తప్పు చేసిన తర్వాత క్షమించండి అని అడిగారు. అలాగే మరలా మరలా అడుగుతున్నారు. ఏడు సార్లు వచ్చి అడిగారు. నేను ఇంకా అది చాలా, ఇంకా నేను క్షమించాలా అని ప్రభు దగ్గర వచ్చి అడిగారు.
అప్పుడు ప్రభు ఏం చెప్పారు? ఏడు సెవెన్ ఇంటూ సెవెంటీ టైమ్స్ క్షమించాలి అని ప్రభు చెప్పారు. అంటే లెక్క పెట్టి seventy seven into seventy four ninety వస్తుంది. ఫోర్ నైంటీ సార్లు నాలుగు వందల తొంభై శాతం సార్లు నేను క్షమాపణ ఇవ్వాలి. ఆ తర్వాత ఇంకా ఒకటి నాలుగు వందల తొంభై ఒకటవ సారి నాకు ఏదో ఒకటి చేయగలుగుతుంది, ఏదో ఒకటి చెప్పగలుగుతుంది అని ప్రభు చెప్పలేదు. ప్రభు చెప్పినది ఆనందముగా క్షమించడి అని చెప్పారు. ఆ మాట చెప్పినప్పుడు ఆనందముగా క్షమించుడి అని చెప్పారు. దీర్ఘశాంతి దేవునికి లేదే, ఒక్క దెబ్బతో మనం అయిపోతుంది. ఈ నిమిషం దేవునికి దీర్ఘక్షమ లేదే, ఒక్క దెబ్బ చాలు మనం లేను. దేవుని దీర్ఘక్షమ మన దీర్ఘశాంతి మనం అనుభవిస్తున్నాము. దేవుని యొక్క క్షమ మనం అనుభవి ఎట్టి పరిస్థితులు ఆ విషయం నేను మర్చిపోను, నన్ను చంపేస్తే కూడా నేను మర్చిపోను అని చెప్తున్న మనుషులు ఉన్నారు. ఆ తర్వాత కీడు చేసేవారికి కీడు చేయకూడదని, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా చూచుకొనుడి. కీడు చేసే వ్యక్తులకి కీడు చేయడానికి ఉన్న ఒక టెండెన్సీ మనిషి జీవితంలో సాధారణమే. అందరికీ లేదు, కొందరికి లేదు అది అలా. కానీ కొంత ఎక్కువ ఒక లోక మనిషిని చూస్తే ఎక్కువ మందికి ఉన్నాయి ఆ టెండెన్సీ. లేని మనుషులు కూడా ఉన్నారు, అవిశ్వాసులు కూడా ఉన్నారు, ఏం రివెంజ్ ఏం చేయరు. ఇక్కడ విశ్వాసులకు ప్రత్యేకంగా దేవుడు చెప్తున్నారు, మీకేదో ఒకటి కీడు చేశారు, ఇప్పుడు మీకు కీడు చేయడానికి తిరిగి చేయడానికి ఒక ఛాన్స్ వచ్చింది, చేయగలుగుతుంది కదా, చేయ చేయండి అనే మనసు చెప్తే చేయకూడదు. రివెంజ్ అనేది నాకున్నది అని దేవుడు చెప్తున్నారు, దేవుడు అది చూసుకుంటారు అని చెప్పాలని. మన ఆఫీస్లో కావచ్చు, మన పొరుగువారి పొరుగువారు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, ఎవరి నుంచి అయితే కూడా కీడు జరగడానికి ఛాన్స్ ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు మీ చేతిలో ఛాన్స్ వచ్చింది తిరిగి చేయడానికి. మీకు చే అదే అప్పుడు ఆయన చేశారు కదా, ఇప్పుడు నేను చేస్తే అది న్యాయం అని కూడా మన పాత మనిషి చెప్పడానికి ఛాన్స్ ఉన్నాయి. కానీ చేయకూడదు. కీడు చేసిన వారికి కీడు చేయకూడదు, కా మేలు చేయాలి. అదే చెప్తున్నారు దేవుని వాక్యం. అప్పుడు కీడు చేస్తున్న వారికి కీడు చేయడానికి ఉన్న ఆ మన పాత మనిషి యొక్క మనసు ఉంది కదా, ఆ ఒక మనసు పైకి రాకుండా మనం చూసుకోవాలి. దావీదు గారి చేతిలో సౌలు రాజు ఆయన్ని చాలాసార్లు చంపేయడానికి, ఏం కీడు చేయకుండా ఉన్నప్పుడు చంపేయడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి, తర్వాత ఎన్నో ఎన్నో సార్లు చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈయనైతే ఏం కీడు చేయకుండా ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. ఒక్కప్పుడు తన సైనికుడు, తన సైన్యానికి అధి అధికారి అయిన ఒక మనిషి చెప్పారు, ఇదిగో మీ దేవుడు మీకు రివెంజ్ చేయడానికి ఉన్న అవకాశం ఇప్పుడు ఇచ్చారు, నేను ఒక్కసారి నా ఆయుధం వాడుతాను, ఇంకా ఒకసారి కూడా వాడు, దేవుడు మీకు ఛాన్స్ ఇచ్చారు అని ఆయన చెప్పారు. నో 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 నో, ఆయన దేవుని అభిషేకం ఉన్న వ్యక్తి, ఆయన మీద చేయబడడానికి నాకు అధికారం లేదు, రివెంజ్ అనేది నాకున్నది కాదు. ఇంకా తిరగాల్సిన అవసరం లేదు, ప్రాణభయంతో తిరగాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి చేస్తే అది మాత్రం కాదు, రాజుగా రావచ్చు. మానుషికంగా ఆలోచిస్తే ఇవన్నీ ఉన్నాయి. కానీ దావీదు చెప్పారు, నో, అది మనకున్నది కాదు అనేసి. రివెంజ్ అనేది మనకున్నది కాదు. ఇదేం రాయ ముందు పౌలు సౌలు సౌలు గారి ముందు ఉన్న దావీదు చెప్పిన మాటే. ఆ తర్వాత మీరు మీకు తెలుసు కదా, ఆయన్ని చంపేశాను అని అబద్ధం చెప్పి వచ్చిన వ్యక్తిని ఆయన చంపేశారు. అది ఎందుకంటే ఆ ఒక స్థానం దేవుడు ఆ స్థానములో ఆయన కూర్చోబెట్టారు. దేవుడే ఆయన దాని నుంచి తీసివేయాలి. అది కాకుండా ఒక మనిషి దేవుడు పెట్టిన ఆ అధికారిని ఆ అధికారం నుంచి తీసేసినప్పుడు కూడా ఆయన మీద చేయబెట్టడానికి ఒక మనిషికి అధికారం లేదు అనే విధంగా అప్పుడు కూడా ఆయన రివెంజ్ ఒక మనసులో కాదు ఉన్నది. చూడండి, మన లైఫ్లో ఒక మాట చెప్తే ఒక సమయం వస్తుంది, నాకు మరలా ఇదే విధంగా చెప్పడానికి ఉన్న సమయం దేవుడిస్తారు అని కూడా చెప్తారు. అలాగే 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 ఉండకూడదని ఇక్కడ రాస్తుంది. దేవుని చిత్తం అదే, మన గురించి దేవుని చిత్తం అదే. ఏ పరిస్థితిలో, మాటల్లో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, ఏదో ఒక సహాయం విషయంలో కావచ్చు, ఆయన నాకు నా నేను ఆయనకి సహాయం అడిగాను, ఆయన ఇవ్వలేదు. ఆయన నా దగ్గరకు సహాయం అడిగి వస్తారు, అప్పుడు నేను ఇవ్వను అని ఆలోచించడానికి మనం పోకూడదు. అవన్నీ మర్చిపోయి సహాయమే చేయాలి అని దేవుడు చెప్తున్నారు. కీడుకి బదులుగా కీడు కాదు చేయాల్సినది అనేది దేవుని చిత్తం. పదమూడవ వచనంలో ఏముంది? మరియు ఒక్కనితో నొకడు సమాధానముగా ఉండుడి. అంటే గొడవలుగా గొడవలు ఉండకూడదని, సమాధానముగా ఉండుడి. మీ మధ్యలో సమాధానం ఉండాలని, కుటుంబంలో సమాధానం ఉండాలి, విశ్వాసుల మధ్యలో సమాధానం ఉండాలి, సమాజంలో మనం ఉన్నప్పుడు సమాధానం ఉండాలి. అంటే సమాధానం అనేది పీస్ మనసులో ఉండాలి అనేది కాదు, పీస్ మనసులో లేదే బయట కూడా ఉండదు అనేది నిజమే. అంటే రిలేషన్ గురించి చెప్తుంది, గొడవలు అనేది ఉండకూడదు. ఎవరైనా ఉన్నారా మనసులో యుద్ధం జరుగుతున్న ఒక వ్యక్తి, ఇద్దరు ముగ్గురు ఉన్నారా మన మనసులో? ఉండే అది ఉండకూడదని తీసివేయాలని. ఎవరికైనా వ్యతిరేకంగా మనసులో యుద్ధం ఉండే, ఆయన నాకు అది చేశారు, ఆ విధముగా నాకు ఆయన ఇష్టం లేదు, ఈయన ఇష్టం లేదు, ఆమెను ఇష్టం లేదు, ఆ వ్యక్తిని ఇష్టం లేదు అని చెప్తున్న ఒక పరిస్థితి మనకు ఉండకూడదని. విశ్వాసుల మధ్యలో సమాధానం ఉండాలి, సంబంధాలు కాపాడుకోవాలి అనే విషయం అక్కడ చెప్తుంది. ఇది ఇది కూడా దేవుని చిత్తమే. ఆ తర్వాత తర్వాత ఏంది? వ్యక్తిపరముగా మనం వ్యక్తిగతంగా మన హృదయంలో ఉండాల్సిన కొన్ని విషయాలు అక్కడ చెప్తుంది. ఎల్లప్పుడూ సంతోషించాలని, ఎల్లప్పుడూ సంతోషించాలని. ఇప్పుడు నువ్వు సంతోషముగా ఉండుడి. ఇది ఎలా సాధ్యం? ఎప్పుడు ఎవరికి సాధ్యం? బాధాకరమైన విషయాలు చాలా మన మనసులోకి వస్తుంది కదా, అప్పుడు ఎలా సంతోషంగా ఉండటం సాధ్యం? సంతోషంగా ఉండటం సాధ్యం. అందుకే ఎల్లప్పుడూ సంతోషించండి, సంతోషించుడి, సంతోషంగా ఉండుడి అని చెప్తున్నది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి, మనకందరికీ తెలుసు. దేవుని ప్రా ప్రేమించే వారికి, దేవుని ఎన్నికలో ఉన్నవారికి కీడైతే కూడా మేలుగా మారుతుందని ఉంది. అప్పుడు కీడు జరుగుతున్నప్పుడు సంతోషించవచ్చు కదా, ఈ కీడు కూడా ఆడు చేసిన తర్వాత నాకు మేలు జరగబోతుంది అని ఆలోచించి ఈ వచనం నమ్ముతున్న వారికి జబ్బుండే, ఆరోగ్యం లేదే, డబ్బులు లేదే, జాబు లేదే, పక్కన ఉన్న వారందరూ గొడవ పెట్టడానికి వస్తుందే, హేళన చేస్తుండే, ఏ పరిస్థితిలో కూడా సంతోషించడం సాధ్యం. ఇది నమ్మకం ఉందే ఈ వచనం. ఇప్పుడు సమస్తమును దేవుడు మేలు కొరకు మేలు కొరకు మేలుకరముగా మారుస్తారు అనే వచనం మనం నమ్ముతుండే. ప్రభు ఎన్నికలో ఉన్నవారు, ప్రభువుని ప్రేమించేవారుగా మనం ఉంటే మన లైఫ్లో ప్రతి దానిని దేవుడు మేలుకరంగా మారుస్తారు. ఇది నమ్ముతుంటే మన ఈ విషయం మీద మనకు నమ్మకం ఉండే సంతోషించడం సాధ్యం. ప్రభువా, ఆ రోగం వచ్చినందుకు thanks, ఆ ఇబ్బంది వచ్చినందుకు thanks, ధన్యవాదాలు ప్రభువా. ఆ సమస్య వచ్చ వచ్చింది, ఈ సమస్య వచ్చింది, వారు అలా గొడవ పెడుతున్నారు, వారు ఇలా చెప్తున్నారు అని నా మీద అపవాదం చెప్తున్నారు, ఇవన్నీ చెప్పి స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా అని చెప్పి సంతోషించడం ఎవరికి సాధ్యం? ఈ వచనాలు దేవుని వాక్యం నమ్ముతున్న వారికి, దేవుని నమ్ముతున్న, దేవుడు మంచివారని నమ్ముతున్న వారికి అప్పుడు సంతోషించడం. దేవుడు కీడు చేసే వ్యక్తి కాదు, తప్పు చేసే వ్యక్తి కాదు, ఆయన మంచి మంచి వ్యక్తి. ఎట్టి పరిస్థితిలో కూడా తన బిడ్డలకి దోషం చేస్తున్న ఒక వ్యక్తి కాదు దేవుడు అనే విశ్వాసం ఉన్న వారికి సంతోషించడం సాధ్యం. తర్వాత ఏం చెప్తుంది? ప్రతిదానికి స్తోత్రం చెల్లించాలి. అదే కూడా నేను చెప్పాను. ఇది మేలుకరంగా ఉండే ఒక ఒక జోబు దేవుడు ఇచ్చారు, అది మేలు అని డైరెక్ట్గా మనకు తెలుసు. జోబు ఒకప్పుడు కోల్పోయింది, అది డైరెక్ట్గా మేలు అనేది తెలుసుకోవడం కుదరదు. ఆ వచనం ద్వారా దేవుని మంచితనాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవటం సాధ్యం. అప్పుడు మనం అద ఆ విధంగా ఆలోచించి స్తోత్రం చెప్పాలి. కోల్పోయిన జోబుని బట్టి స్తోత్రాలు, ఎందుకంటే అది నాకు మంచిది కాదని తెలుసుకొని దేవుడు అది తీసేశారు.
దాన్ని బట్టి స్తోత్రం, ఏదో ఒక మేలు దానిలో ఉన్నాయి అని చెప్పి స్తోత్రం చెల్లించాలి. ప్రతిదానికి స్తోత్రం చెల్లించాలి. ప్రతిదానికి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయమునందు. మరొక చోట్ల ఉంది, మీరు తింటే తాగితే స్తోత్రం చెల్లించాలి, దేవుని మహిమపరచాలి అని ఉంది. అంటే జీవితంలో ఉన్న చిన్న చిన్న విషయాలకి స్తోత్రం చేయాలి అని. తినటం తాగటం అనేది రోజు జరుగుతున్నది. ఏదో ఒక స్నాక్స్ మనం ముందు పెడితే మనం ఆలోచించకుండా నోట్లో పెడుతుంది. అలాంటి చిన్న చిన్న విషయాలు అయితే కూడా వాటర్ ఎన్నోసార్లు మనం తాగుతుంది. అప్పుడు కూడా చిన్న చిన్న విషయాలు కూడా దేవునికి స్తోత్రం చెల్లించాలి. కృతజ్ఞత కలిగి ఉన్న మనసు అనేది విశ్వాసులకి అవసరం. విశ్వాసుల గురించి దేవుడు కోరుతున్న విషయం. ఆలోచిస్తున్న విశ్వాసి, కృతజ్ఞత కలిగి ఉన్న విశ్వాసి. ఆలోచన లేదే మనకు thanks ఉండదు, కృతజ్ఞతలు మన మనసులో ఉండదు. దేవుని ద్వారా మనం ఎన్నో మేళ్ళు అనుభవిస్తున్నాము, మన చుట్టుపక్కల ఉన్న వారి ద్వారా మనం ఎన్నో మేలు అనుభవిస్తున్నాము. దీన్ని బట్టి ఒక కృతజ్ఞత మన ఆలోచన ఆలోచన ఉంటే మనకు thanks హృదయం నుంచి వస్తుంది. మనం ఆలోచించాలి, మన లైఫ్లో ఉన్న విషయాల గురించి ఆలోచించాలి. మనసులో కృతజ్ఞత ఉండటం అనేది ఒక విశ్వాసకి అవసరమైన విషయం. ఎల్లప్పుడూ సంతోషించాలి, ఎల్లప్పుడూ స్తోత్రం చెల్లించాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ప్రార్థన నిరంతరం ప్రభుతో మాట్లాడి ఉండాలి అని చెప్తున్నారు. మరలా మరలా ఎన్నోసార్లు మనం ఇది వింటున్నాము. ఎడతెగక ప్రార్థన చేయాలని దేవుని వాక్యం ఎన్నోసార్లు చెప్తున్నాము, ఎన్నో వాక్య పరిచర్యలో మనం వింటున్నాము. అది మరలా ఇక్కడ మరలా కనబడుతుంది. ప్రభు ఏం చెప్తున్నారు? మీ పనుల మధ్యలో దేవుని మీద ఆధారపడాలి, దేవునితో మాట్లాడాలి, మీ ప్రయాణం మధ్యలో దేవుని మీద ఆధారపడాలి, ప్రార్థన చేయాలి. దేవుని ఆధారపడ దేవుని మీద ఆధారపడకుండా ఏముండకూడదు. యెహోవా మీద ఆధారపడుతున్న, యెహోవే ఆధారముగా ఉన్న, ఆశ్రయముగా ఉన్న మనిషి ధన్యుడు అని యెర్మయా గ్రంథమును మనం చదువుతున్నాము. వారు దీవించబడుతుంది. ఒకటవ కీర్తన ఏ విధముగా వాక్యం చదువుతున్న, వాక్యాన్ని ఇష్టపడుతున్న వారు ఏ విధంగా దీవించబడుతుంది అని చెప్పి ఒకటవ కీర్తన చెప్తుంది. అదే విధముగా యెర్మయా గ్రంథములో దేవుని మీద ఆధారపడుతున్న వ్యక్తి ఆ విధముగా అదే రీతిలో అక్కడ చెప్తున్నది మనకు చూడవచ్చు. దే యెహోవే ఆధారముగా, యెహోవే యెహోవే ఆశ్రయముగా ఉన్న వ్యక్తి, యెహోవా మీద మాత్రం ప్రతిదానికి కూడా ఆధారపడుతున్న వ్యక్తి దీవించబడుతుంది. అంటే ఒక రివర్ దగ్గరే ఉన్న ఒక చెట్టు ఏ విధముగా ఆకులు మాడిపోకుండా తగిన సమయంలో ఫలం ఏ విధంగా వస్తుంది, ఆ విధముగా ఆయన లైఫ్ ఫలిస్తుంది, అభివృద్ధి పొందుతుంది అని చెప్పి అక్కడ చెప్తుంది. దేవుని మీద ఉన్న ఆధారం అనేది, ఆధారపడటం అనేది, ఆశ్రయించటం అనేది విశ్వాసికి ఎల్లప్పుడూ అవసరమైన విషయం అని మరొకసారి కూడా దేవుడు మనకు గుర్తుపెడుతున్నారు. ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకూడి, ఆత్మని ఆర్పుకుడి. అంటే ఒక క్యాండిల్ ఉండే క్యాండిల్ మీద ఒక గిన్నె పెట్టి పెడితే ఎలా ఉంది? ఆ వెలుగు బయటకు రాదు, అది ఆరిపోతుంది కదా. అలా చేయకూడదని పరిశుద్ధాత్మ ఒక మాట చెప్తే అది నిర్లక్ష్యంగా చూడకూడదు. దేవుని దేవుని మాటలు సింపుల్ విషయంగా చూడకూడదు అని అక్కడ చెప్తుంది. ప్రతి విషయంలో కూడా ప్రతి విధమైన కీడును దూరముగా ఉండుడి. ప్రతి విధమైన కీడును దూరంగా ఉండుడి అంటే పాపాలు, పరిశుద్ధత, ఇవి పైన ఉన్న విషయాలు ఏం జరగలేదే, కీడే కదా, తప్పులే. ఇవన్నిటి నుంచి దూరంగా ఉండాలి. ప్రార్థన చేయలేదే తప్పు, స్తోత్రం చెప్పలేదే తప్పు, సంతోషించాల్సిన ప్రతి విషయంలో సంతోషించాలని చెప్పే అది చేయలేదే తప్పు. ఇలాంటి తప్పులు కీడులు రాకుండా మనం చూసుకోవాలి. ఇవన్నిటి నుంచి దూరం ఉండాల్సిన విషయాల నుంచి దూరం ఉండాలి. ఇవన్నీ చెప్తుంది. దేవుని చిత్తం నాకు తెలియలేదు కాబట్టి నాకు ఏం చేయటం కుదరలేదు అని చెప్పడానికి అవసరం లేదు. దే ఇదే మీ గురించి ఉన్న దేవుని చిత్తం అని చెప్పి అక్కడ రాసి ఉంది. ఇది మనం చేద్దాం, దీవించబడి దీవెన పొందాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక.